ఓం సాయిరామ్. ఈ రాత్రి బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకువచ్చారు అంటే, మీరు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా సరే ఈ సాయిబాబా గాయత్రి మంత్రాన్ని మీరు ఒక 9 సార్లు పఠించి చూడండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీ జీవితంలో మంచి మార్పు వస్తుంది. అలానే మిమ్మల్ని ఎవరూ కాపాడడానికి లేరు, ఇక బాబానే దిక్కు, ఆ భగవంతుడే నన్ను కాపాడాలి అని అనుకుంటున్నప్పుడు కూడా మీరు ఈ మంత్రాన్ని చెప్పుకోండి. ఖచ్చితంగా బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. అది కూడా అతి కొద్ది సమయంలోనే మీరు ఊహించినంత ఫలితం అయితే ఉంటుందన్నమాట. నమ్మకంతో మనం ఏ మంత్రమైనా సరే చెప్పుకోవాలి, కానీ చాలా మంచి ఫలితాన్ని అయితే ఇస్తుందండి. అలానే మన బాబాగారి మంత్రం కూడాను. బాబాగారి చెప్పాలి అనుకుంటుంది అదేనండి, తల్లి నీ కష్ట సమయంలో నీకు బాధ కలిగినప్పుడు నా ఈ మంత్రాన్ని పఠించి చూడు, తప్పకుండా నీ జీవితంలో ఎన్నో మంచి అద్భుతాలు జరుగుతాయి అనే విషయాన్ని మనకి బాబాగారు అయితే తెలియజేయబోతున్నారండి. స్వయంగా మన బాబాగారే చెప్పారు. అలానే మన బాబాగారి మంత్రం అయితే మనకి ఎందుకు సంతోషంగా ఉండదు చెప్పండి. శ్రీ షిరిడి సాయి గాయత్రి మహామంత్రం అన్నమాట ఇది. ఎవరి ఇంట్లో అయితే ఎవరైతే ఈ మంత్రాన్ని ప్రతిరోజు చాంట్ చేసుకుంటూ ఉంటారో, ఎవరి ఇంట్లో అయితే వినిపిస్తూ ఉంటుందో ఆ ఇంట్లో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయన్నమాట. అలానే మన బాబాగారి పూర్తి ఆశీర్వాదము అనుగ్రహంతో మీరు ఏది కోరితే అది మీ కళ్ళ ముందు వచ్చి తీరుతుంది. నమ్మకంతో ఒకే ఒక్కసారి జపించి చూడండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా అతి కొద్ది రోజుల్లోనే మీ లైఫ్లో మార్పు అనేది వస్తుంది. అతి కొద్ది రోజుల్లోనే కాదండి, అతి కొద్ది నిమిషాల్లోనే కూడా వస్తుందన్నమాట. మరి ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ముందు ఆ మంత్రం ఏంటో తెలుసుకుందామా? ఓం షిరిడి వాసాయ విద్మహే సర్వసిద్ధిశ్చ ధీమహి తన్నో Sai ప్రచోదయాత్. ఓం షిరిడి వాసాయ విద్మహే సర్వసిద్ధిశ్చ ధీమహి తన్నో Sai ప్రచోదయాత్. ఓం షిరిడి వాసాయ విద్మహే సర్వసిద్ధిశ్చ ధీమహి తన్నో Sai ప్రచోదయాత్. ఓం షిరిడి వాసాయ విద్మహే సర్వసిద్ధిశ్చ ధీమహి తన్నో Sai ప్రచోదయాత్. ఓం షిరిడి వాసాయ విద్మహే సర్వసిద్ధిశ్చ ధీమహి తన్నో Sai ప్రచోదయాత్. చూసారు కదండి అది మంత్రము. ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు ఒక 9 సార్లు పడుకునే ముందు కానీ లేదా పొద్దున నిద్ర లేచినప్పుడు కానీ పఠించి చూడండి. చాలా మంచిగా రిజల్ట్ అయితే వస్తుంది. మరి బెస్ట్గా క్విక్గా రిజల్ట్ రావాలంటే పడుకునే ముందు చెప్పి చూడండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీ కష్టాలన్నీ అతి కొద్ది రోజుల్లోనే మీకు దూరం అయిపోతాయి. అలానే మీకు ఎవరు సాయం చేయడం లేదు, ఆ భగవంతుడే దిక్కు అని అనుకుంటున్నప్పుడు కూడా మీరు బాబాగారి గాయత్రి మంత్రాన్ని పఠించి చూడండి. చాలా మంచిగా అయితే రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. మీకు ఎలాంటి కష్టాలు ఉన్నా, సమస్యలు ఉన్నా సరే, ఏదైనా సరే ఎవ్వరు చెప్పినా వినడం లేదు అని అనుకుంటున్నప్పుడు మనకున్న ఏకైక మార్గం, ఏకైక దారి, ఏకైక పరిష్కారం కూడా మన బాబాగారే అన్నమాట. కాబట్టి మీరు ఏమాత్రం భయపడకుండా, అస్సలు అధైర్యపడకుండా మన బాబాగారు చెప్పినట్లుగా బాబాగారి దారిలో నడుచుకుంటూ శ్రద్ధ సబూరితో ఉంటూ ప్రతి ఒక్కరికి సాయం చేసుకుంటూ వెళ్తూ ఉండండి. ఖచ్చితంగా మన బాబాగారు మనకి ఎప్పుడూ కూడా మంచే చూస్తారు. ఆయన పూర్తి ఆశీర్వాదం, అనుగ్రహం మనకి ఒక్కసారి కలిగింది అంటే ఇక దేనికి కూడా మనకి లోటే ఉండదన్నమాట.
మనం ఏం కోరుకున్నా సరే వెంటనే క్షణాల్లో మన కళ్ళ ముందు ఉంటుంది. కాబట్టి బాబా గారిని నమ్మి నమ్మకంతో మనం చెప్పుకోవాలి. కానీ ప్రతి ఒక్క చిన్న ఫలితం, చిన్న ఒక మనలో వచ్చే ఒక చిన్న మార్పు కూడా ఎంతో మంచిగా అయితే ఉంటుందన్నమాట. మనం ఎలాంటి ఫలితాన్నైనా మనం పొందాలి అని అనుకుంటున్నప్పుడు ఈ మంత్రం అనేది మనకి ఎంతో బాగా అయితే యూజ్ అవుతుంది. ఒక్కసారి చెప్పి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. మీ కష్టాలనే కాదండి, జీవితంలో అసలు సంతోషమే లేదు, అసలు బంధంలో ఎన్నో మార్పులు వచ్చేసాయి, మా ఇద్దరి మధ్య అసలు సఖ్యత లేదు, ఎందుకు మా జీవితాలు ఇలా అయిపోయాయి అనుకుంటున్నప్పుడు, మా పిల్లలు మా మాట వినడం లేదు, మా ఇంట్లో ఏదో ఒక గొడవ అనేది వస్తూనే ఉంటుంది, చీటికి మాటికి సమస్యలు వస్తూనే ఉన్నాయి, ఎవరి దిష్టైనా తగిలిందేమో అని చెప్పి ఇట్లా కొంతమందికి ఎన్నో అనుమానాలు అయితే ఉంటాయన్నమాట. ఆ అనుమానాలతో వాళ్ళకి నిద్ర పట్టకపోవడము, లేదంటే ప్రతి సమస్య అన్నమాట. ఇంట్లో గొడవలు, ప్రతిరోజు సమస్యలు గొడవలు ఉంటే ఎవరికైతే మనశ్శాంతి ఉంటుంది మీరే చెప్పండి. కాబట్టి మీకు మనశ్శాంతి కలగాలి అనుకుంటున్నప్పుడు, మీ గొడవల్లో మీకు ఎలాంటి గొడవలు రాకుండా ఉండాలి అనుకుంటున్నప్పుడు కూడా మీరు ఈ మంత్రాన్ని చెప్పుకోండి. చాలా బెస్ట్గా త్వరగా మీకు రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. ప్రతిరోజు రాత్రి ఈ మంత్రాన్ని చెప్పి పడుకోండి ఫ్రెండ్స్. ఉదయానికల్లా మీ జీవితంలో చాలా మంచి మార్పు అయితే వస్తుందన్నమాట. ఇక మరి చూసారు కదండి అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో బాబాగారి సందేశంతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.